అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడించడానికి కొన్ని వందల వేల మంది కార్యకర్తలు ఎంతో కృషి చేసి కష్టపడి ఈ కాంగ్రెస్ పార్టీని మన తెలంగాణ రాష్ట్రంలో గెలిపించారు కదా. ఇగో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నామినేటెడ్ పోస్టులను భర్తీ చేయడం జరిగింది. అందులో భాగంగానే మన భైంసా మండలానికి చెందినటువంటి ఏదైతే ఆత్మ చైర్మన్ ఉందో దానికి గాను మన కుబీర్ గ్రామానికి చెందినటువంటి సిద్ధం వారు వివేకానంద గారిని ఆత్మ చైర్మన్గా, అదేవిధంగా ముధోల్ మండలానికి చెందినటువంటి మన గన్ను నర్సరెడ్డి గారిని అక్కడ ముధోల్ మండల ఆత్మ చైర్మన్గా ఏకగ్రీవంగా అక్కడ మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ప్రకటించడం జరిగింది. అందుకు గాను ఈరోజు మన ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు భోస్లే నారాయణరావు పటేల్ గారు వాళ్ళ ఇద్దరికి అక్కడ సన్మానించడం జరిగింది. వాళ్ళతో పాటుగా అక్కడ వచ్చినటువంటి డైరెక్టర్లను, మాజీ సర్పంచ్లను, ఎంపీటీసీలను అక్కడ ఈ విధంగా వాళ్ళ సమక్షంలో వాళ్ళకి సన్మానించడం జరిగింది. అంతేకాకుండా రాబోయే కాలంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు రైతుల పక్షాన ఉండి అదేవిధంగా రైతులకు న్యాయం చేసే విధంగా ఉండాలన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు మంచి ఆలోచన ఆలోచించి వీళ్ళ ఇద్దరికి అక్కడ ఈ పదవులను ఇవ్వడం జరిగింది. సిద్ధం వారు వివేకానంద గారు, నర్సరెడ్డి గారు మాట్లాడుతూ ఖచ్చితంగా మేము రైతుల పక్షాన ఉండి రైతులకు న్యాయం జరిగే విధంగా కృషి చేస్తామని, ప్రతి రైతు తమ ఏ రైతుకు కష్టం వచ్చినా మేము అండగా నిల్చుంటామని అక్కడ హామీ ఇవ్వడం జరిగింది.